హలో వియర్స్, సో మన కరెంట్ షూట్ అయితే సెమీ బ్రైడల్ సెట్స్ మీద అయితే చేస్తున్నానండి. అది కూడా chandanabrothers Eluru నుండి అయితే షేర్ చేస్తున్నాను. Already full length video channel అయితే లైవ్ చేశానండి. ఇప్పుడు రీల్ అయితే కొన్ని శాంపుల్ మోడల్స్ అయితే చూపిస్తాను. సెమీ బ్రైడల్ సెట్స్ లో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ మనకి బెస్ట్ వెయిట్ కండి, అంటే అరౌండ్ ఒక 3.5 నుండి 4 తులాల్లోనే మీకు Necklace with Haram combo అయితే వస్తుంది. ఇన్ కేస్ ఇండివిజువల్ గా నెక్లెస్ కావాలి అనుకున్నా, ఓన్లీ హారం కావాలి అనుకున్నా పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెన్ మ్యాచింగ్ జుమ్కాస్ తో కూడా మీరు పేరప్ చేసుకోవచ్చు అండి. నేను ఎలా అయితే పేరప్ చేసుకున్నానో అలా మీరు అనుకున్న వెయిట్ లో కూడా వీళ్ళైతే మీకు కలెక్షన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. సో ఈ సెట్ చూస్తున్నట్టయితే మీకు వితౌట్ గాడ్ ఐడియల్ అయితే వస్తుందండి. సో మీకు హెవీ ప్యాటర్న్ లో నెక్లెస్ ని డిజైన్ చేశారు. ఈవెన్ హారం ఒకటి కూడా చూస్తున్నట్టయితే బీడ్స్ కాంబినేషన్ లో మీకు బిగ్ సైజ్ లాకెట్ అనేది ఒక చాకర్ అపిరియన్స్ లాగా లేయర్లు అయితే ఇచ్చారండి. చాలా యూనిక్ గా అయితే కనిపిస్తుంది. సో వీటి యొక్క వెయిట్స్ అనేవి మీకు కావాలి అనుకుంటే ఫుల్ లెంత్ వీడియోని అయితే చెక్ చేయండి. సో ఈ మోడల్ కూడా వితౌట్ గాడ్ ఐడియల్ అయితే వస్తుందండి. అలాంగ్ విత్ బీడ్స్ అండ్ ముత్యాల కాన్సెప్ట్ అయితే డిజైన్ చేశారు. సో మిడిల్ లో కూడా లాకెట్ అనేది stone pattern flower embossing designing అయితే యూస్ చేశారు. మువ్వల కాన్సెప్ట్ లో చూపిస్తున్నానండి ఈ మోడల్ అయితేని. సో ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. వితౌట్ గాడ్ ఐడియల్ వస్తుంది, మువ్వల కాన్సెప్ట్ అండి. Necklace with Haram అయితే ఉంటుంది. సో వన్ మోర్ డిజైన్ అండి, వితౌట్ గాడ్ ఐడియల్ అయితే చూపిస్తున్నాను. ఈ ప్యాటర్న్ కూడా లైట్ వెయిట్ లో అయితే వస్తుందండి. సో బెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ మీకు ఏదైనా ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో ప్రైస్ ఎంక్వైరీ చేయండి. వీడియో కాల్ సపోర్ట్ తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఇన్ కేస్ మీరు ఇక్కడ సరౌండింగ్స్ లో ఉంటే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. అండ్ రీల్ అయితే సేవ్ చేసుకొని స్టోర్ కి వెళ్ళినప్పుడు తప్పకుండా ఛానల్ నేమ్ కూడా మెన్షన్ చేయండి.